అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కెఎస్ ప్రసాద్ను. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఏపీఎం టెర్మినల్స్ సంస్థతో ప్రభుత్వం అనేది ఒప్పందం చేసుకున్నారండి. పోర్టుల అభివృద్ధి సౌకర్యాలపై ఏపీఎం టెర్మినల్ సంస్థతో సీఎం నారా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఏపీ మారిటైమ్ బోర్డు ఒప్పందం చేసుకుంది. రామాయ రామాయపట్నం, మచిలీపట్నం, మూలపేట పోర్టుల్లో తొమ్మిది వేల కోట్లతో టెర్మినల్ కార్గో హ్యాండ్లింగ్ వ్యవస్థలను ఈ సంస్థ ఏర్పాటు చేయనుంది. అలాగే దీనివల్ల దాదాపు పదివేల మందికి ఉపాధి అనేది మనకి లభించబోతుందండి మన వారికి. ఏపీలో తూర్పు దేశాలను ఏపీని తూర్పు దేశాలకు సముద్ర ద్వారంగా లాజిస్టిక్స్ హబ్గా మార్చడానికి కట్టుబడి ఉన్నట్లు మన ముఖ్యమంత్రి గారు తెలియజేశారు. ఇది ఒక మంచి పరిణామం అండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసిన ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియో చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.